Hello friends, welcome back to our channel. Maldives ఇది ఒక ద్వీప దేశం. దీనికి ప్రధాన ఆర్థిక వనరు పర్యాటకం. మాల్దీవ్స్ ఎక్కువగా భారతీయులు వెళ్తూ ఉంటారు. మాల్దీవ్స్ వచ్చే పర్యాటకులు భారత్ నుంచే ఎక్కువగా ఉంటారు. మాల్దీవ్స్ వెళ్లే దేశాలు చూసుకున్నట్లయితే భారత్దే అగ్రస్థానం. అయితే ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. అక్కడి ప్రభుత్వం, ఆ దేశ అధ్యక్షుడు, మంత్రులు చేసిన పనులతో మాల్దీవ్స్ భారీ మూల్యం చెల్లించుకుంటోంది. మాల్దీవ్స్ పర్యాటక ర్యాంకింగ్లో ఇండియా అగ్రస్థానం నుంచి 6వ స్థానానికి చేరింది. దీంతో మాల్దీవ్స్ ఆదాయానికి గండిపడింది. గత సంవత్సరం డిసెంబర్ 31 వరకు భారత్ నుంచి 2,09,198 మంది పర్యాటకులు ఆ దేశానికి వెళ్లారు. అప్పుడు 11% వాటాతో ఇండియా అగ్రస్థానంలో ఉంది. ఆ తర్వాత రష్యా, చైనాలు ఉన్నాయి. 4వ స్థానంలో బ్రిటన్ ఉంది. అయితే ప్రధానమంత్రి లక్షద్వీప్ పర్యటన సందర్భంగా మోదీపై మాల్దీవ్స్ మంత్రులు అనుచిత వ్యాఖ్యలు చేశారు. దీంతో భారతీయులు తీవ్రంగా స్పందించారు. బాయ్కాట్ మాల్దీవ్స్ అంటూ ప్రచారం చేపట్టారు. దీంతో మాల్దీవ్స్ పర్యటనలు చాలామంది భారతీయులు రద్దు చేసుకున్నారు. దీంతో మాల్దీవ్స్కు ఇండియా నుంచి వెళ్లే వారి సంఖ్య గణనీయంగా తగ్గింది. జనవరిలో అగ్రస్థానంలో ఉన్న భారత్ 5వ స్థానానికి రాగా మార్చి 3 తర్వాత 6వ స్థానానికి చేరింది. మాల్దీవ్స్ వెళ్లే భారతీయుల సంఖ్య 28,000కు తగ్గింది. ప్రస్తుతం 12%తో చైనా అగ్రస్థానంలో ఉండగా రష్యా 9.8% వాటాతో రెండో స్థానంలో, ఇటలీ మూడో స్థానంలో, యూకే నాలుగో స్థానంలో ఉన్నాయి. జర్మనీ 6.5%తో ఐదో స్థానంలో ఉండగా భారత్ 6.3%తో ఆరో స్థానంలో ఉంది. మాల్దీవ్స్ ప్రస్తుత అధ్యక్షుడు మొహమ్మద్ మొయిజీ చైనాకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. మాల్దీవుల నుంచి భారత బలగాలను వెనక్కు తీసుకోవాలని డెడ్ లైన్ కూడా విధించారు. ఆ తర్వాత చైనా బలగాలను రప్పించేందుకు సిద్ధమయ్యారు. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.